అందరికి చెప్పుర్రి.
బాయ్ బాయ్.
బాయ్ ఏమనకు, హాయ్ అను. హాయ్ ఫ్రెండ్స్, మేము అందరం పత్తి ఏరడానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇగో వర్షం వచ్చింది, 4 గంటల వరకే అయిపోయింది. ఒక సాంగ్ పాడుతున్నా ఫ్రెండ్స్. ఉద్యమాల తొలి పొద్దువని, ఎగిసే ఎర్రని జెండవని, ఉద్యమాల తొలి పొద్దువని, ఎగిసే ఎర్రని జెండవని, భువనగిరి సింధూరమని, చెదిరిపోయిన మా అక్కవని, అలుపెరుగని పాటవే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణవిల్లనే నింగిలో ప్రతి చుక్క. ఉద్యమాల తొలి పొద్దువని, ఎగిసే ఎర్రని జెండవని, భువనగిరి సింధూరమని, చెదిరిపోయిన మా అక్కవని, అలుపెరుగని పాటవే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణవిల్లనే నింగిలో ప్రతి చుక్క. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.